నీవు ప్రేమించిన గొర్రెలన్నిటినీ ఎల్లప్పుడూ చేయి విడువక. ఒక 5-10 నిమిషాల్లో ముగించబడతా ఉంటుంది. పెట్టితే మీ యొక్క రక్షణ, మీ యొక్క విడుదల, స్వస్థత కొరకు.
Hallelujah. Thank you, Holy Spirit.
చలి బాగా ఎక్కువైపోయినది, ముగిస్తాము.
Thank you, Holy Spirit. దయచేసి అందరూ ముందుకు రండి.
ఓ ప్రభువా, ఓ ప్రభువా, నీవే నా మంచి కాపరివి, నీవే నా మంచి కాపరివి, నీవే నా మంచి కాపరివి, నీవే నా మంచి కాపరివి.
దయచేసి అందరూ కూడా ముందుకు రావాల్సిందిగా ప్రభు పేరిట తెలియజేస్తా ఉన్నాను.
ఓ ప్రభువా, ఓ ప్రభువా,
దయచేసి ఎవరు కూడా టీవీ చూడొద్దండి. మీరందరూ కూడా దేవునిలో ఏకీభవించండి, దేవుని వైపు కనెక్ట్ అవ్వండి.
నీవే నా మంచి కాపరివి, నీవే నా మంచి కాపరివి, నీవే నా మంచి కాపరివి, నీవే నా మంచి కాపరివి.
Thank you, Holy Spirit. Holy Spirit.
ఆమేన్. అందరూ ఏకీభవించుదాం.
పశ్చాత్తాపడండి అమ్మా. నువ్వు ఏ విషయంలో పాపం చేశావో, ఏ విషయంలో దేవునికి విరుద్ధమైన కార్యాలు చేశావో, నువ్వు పశ్చాత్తాప పడినట్లయితే ఈ రోజున నీ కట్లు తెగిపోబోతున్నాయి, నీ బంధకాలు తెగిపోబోతున్నాయి.
ఆమేన్. దారి తప్పిన నన్ను నీవు వెతకి వచ్చి రక్షించితివి. ఆమేన్. దారి తప్పిన నన్ను నీవు వెతకి వచ్చి రక్షించితివి. నిత్య జీవము నిచ్చిన దేవా, నిత్య జీవము నిచ్చిన దేవా, నీవే నా మంచి కాపరివి, నీవే నా మంచి కాపరివి, నీవే నా మంచి కాపరివి, నీవే నా దేవుని యొక్క అభిషేకం, దేవుని యొక్క స్వస్థత, దేవుని యొక్క విడుదల యేసు నామములో.
Thank you, Holy Spirit. Thank you, Holy Spirit. పిల్లలారా, ఏకీభవించండి దేవుని ఆత్మ.
ఏ బిడ్డలో సాతాను ఉండడానికి వీల్లేదు. వదిలిపెట్టు ఆజ్ఞాపిస్తున్నాను.
Thank you, Holy Spirit.
ప్రతి ఒక్కరు ఉన్న దురాత్మ శక్తులన్నీ, చీకటి ప్రభావం అంతా వెలుగో తొలగిపోవుటకు ఆజ్ఞాపిస్తున్నాను.
యేసు నామములో. Fire in the mighty name of Jesus.
కాపరుడు
Thank you, Holy Spirit. దేవా, మీ ఆత్మ చేత దేవా మీ ప్రజలను నింపమని ప్రార్థిస్తున్నాం. దేవుని యొక్క శక్తి, దేవుని యొక్క ఆత్మ ఇప్పుడే బలముగా మీ మీదకి దిగి రాబోతుంది.
Yes, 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 yes.
ఇప్పుడే దిగి రాబోతుంది. పొందుకో. In the mighty name of Jesus.
Yes, yes, yes. దేవా మహిమ కలుగును గాక. ప్రార్థన చేసుకుందాం,
అలాగే ఏకీభవించండి ప్రియులారా, అలాగే ఏకీభవించండి.
ప్రార్థన చేసుకుందాం. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవానికి వందనాలు.
Thank you Holy Spirit. Thank you Holy Spirit.
ఒక్కొక్కరిని మీరు దర్శించి పేరు పేరు వరుసన నీ ఆత్మాభిషేకం, నీ ఆత్మాభిషేకం అనుగ్రహించిన వాక్యం ద్వారా మీరు మాతో మాట్లాడినారు తండ్రి.
Thank you Holy Spirit. దేవానికి స్తోత్రాలయ్యా, దేవానికి స్తోత్రాలు. Thank you Holy Spirit. Thank you Holy Spirit.
అయ్యా, విడుదల ఎప్పుడైతే మనస్సు మార్చుకున్నప్పుడు విడుదల కలుగుతుందని, పాపం విడిచిపెట్టినప్పుడు విడుదల కలుగుతుందని నువ్వు చెప్పావు తండ్రి.
ఇప్పుడే యేసు నామమున. Yes Lord. Yes Lord.
వాక్యం ద్వారా మాతో మాట్లాడినావు తండ్రి.
Yes Lord.
అయ్యా, మనస్సు మార్చుకున్నప్పుడు, నీ మాట విన్నప్పుడు, నీ చిత్తానికి లోబడినప్పుడు, నీ చిత్తానికి లోబడినప్పుడు ఒక గొప్ప విడుదల, సాతాను పైన, శత్రువుల పైన ఒక గొప్ప విజయమును మీరు అనుగ్రహించారు తండ్రి.
అవును ప్రభువా, అవును నాయనా. Yes Lord. అవునయ్యా. ఆమేన్.
అన్యాయపు మనస్సును ఓడించి, ఎదుగో నాయన నీతియుక్తమైన మనస్సును ధరించుకున్నప్పుడు దావీదుకు గొప్ప విజయమునిచ్చావు తండ్రి.
Yes Lord. అవును తండ్రి.
అయ్యా, అన్యాయముగా నీ మాట వినకుండా శత్రువులతో చేతులు కలిపినప్పుడు నీవు నాయన సౌలును నీవే హతమార్చావు ప్రభువా.
Yes Lord.
నీ చేయి పట్టుకున్న దావీదుని రక్షించావు.
Yes Lord.
అదే దావీదు పాపం చేసినప్పుడు పారగొట్టినావు, పారదోలినావు, జనుల చేత వెలివేయబడ్డట్టు చేశావు.
Yes Lord.
ఎప్పుడైతే పశ్చాత్తాపం పొంది మనస్సు మార్చుకొని నీ వైపు తిరిగినాడో ఒక గొప్ప సింహాసనమునిచ్చావు, తన రాజ్యాన్ని స్థిరపరిచినావు నాయన. నీకు వందనాలు, స్తోత్రాలు.
అవును ప్రభువా.
అయ్యా, అనేకులను మీరు రక్షించారు. పరిశుద్ధ గ్రంథములో చూస్తే బిడ్డ, ఈరోజు నీ మనసు ఇవ్వగలుగుతావా?
ఎస్
దేవుడు అడుగుచున్నాడు, నీ హృదయం ఇవ్వగలుగుతావా?
ఎస్
నీ హృదయం ఇవ్వగలుగుతావా?
ప్రభువా.
ఎందుకు ఆ పాడుబడిన మనస్సు?
స్తోత్రం.
ఎందుకు ఆ వ్యసనంతో కూడిన మనస్సు?
ఎస్
ఎందుకు ఎందుకు యేసు నిన్ను ఎదుగో ఇప్పుడే సూటిగా అడుగుచున్నాడు, ఇవ్వగలుగుతావా నీ హృదయం?
ఎస్ ఎస్.
ఇప్పుడే
రికాలరుషెటే రిమారోషట రికలరుషటే.
నీ హృదయం అడుగుచున్నాడు యేసయ్య. అయ్యా, నేను మారుదాం అనుకుంటున్నాను కానీ మారలేకపోవచ్చున్నాను. నా మాటలు మార్చుకుందాం అనుకుంటున్నాను, నేను మార్చుకోలేకపోవచ్చున్నాను. నా యొక్క గుణమును మార్చుకోలేకపోతున్నాను నాయన. నా తలంపులు మార్చుకోవాలని చూస్తున్నాను.
Yes, Lord.
ఇదిగో నా వల్ల కావట్లేదు నాయన అనుకుంటున్నాను తప్ప నేను మారటం లేదు నాయన.
Yes. Yes.
ఎవరి ఘనత కాదు ఇదంతా, నీ మనసు మారాలనే యేసయ్యా నన్ను ప్రేరేపించి ఈ పండుగలను ఏర్పాటు చేశాడు.
అవునయ్యా, అవునయ్యా.
నీ కట్లన్నీ, పాపపు కట్లన్నీ తెంపబడునుగాక యేసు నామములో.
ఆమేన్.
పాపపు కట్లను తెంపబడునుగాక యేసు నామములో, యేసు నామములో, యేసు నామములో, యేసు నామములో, యేసు నామములో, యేసు నామములో.
ఆమేన్.
ఇప్పుడే కట్లన్నీ తెగిపోవును గాక. నీ బంధకాలన్నీ తొలగిపోవును గాక.
ఆమేన్. ఆమేన్.
నీ బంధకాలన్నీ దేవుడు తీసివేయును గాక.
ఆమేన్.
నీ కన్నీళ్లు దేవుడు తుడుచును గాక యేసు నామములో.
ఆమేన్.
యేసయ్యా, ప్రతి బిడ్డ కన్నీళ్లు తుడవండి నాయన. ప్రతి బిడ్డకున్న భయమును తొలగించండి నాయన.
Yes, Lord.
ప్రతి బిడ్డకున్న మరణము తొలగించండి నాయన. ప్రతి బిడ్డకున్న వ్యసనములను తీసివేయండి నాయన.
Yes, Lord.
మానేద్దామనుకుంటున్నా నా వల్ల కావట్లేదు. ఒక్క చిత్తము చేసుకొని నీ మనస్సుతో దేవుని వైపు చూస్తే, మోకాళ్ళ మీద నువ్వు ప్రార్థన చేయగలిగితే, యేసు రక్తమే జయమని నువ్వు అనగలిగితే, యేసు నామమే జయమని నువ్వు అనగలిగితే గొప్ప విజయాన్ని దేవుడు నీకు ఇస్తాడు.
Yes. Yes, Lord.
దేవా నీకు వందనాలు, స్తోత్రాలు నాయన. గొప్ప విజయం పొందుకోవాలంటే, సాతాను పైన పాపం పైన జయం పొందుకోవాలంటే పశ్చాత్తాపంతో కూడిన హృదయం అవసరం అన్నావు తండ్రి.
Yes.
అయ్యగారు మాట్లాడినప్పుడు నాయన నీ మనస్సు మారుతేనే నీ గొప్ప విజయం, ఏ విషయంలోనైనా విడుదల, రక్షణ, స్వస్థత, సమాధానం అంటున్నావు తండ్రి. ఆ ప్రకారంగా నాయన మనస్సు మార్చుకొని నీ వైపు తిరిగి గొప్ప విజయం పొందుకునే భాగ్యాన్ని అనుగ్రహించమని యేసయ్య పరిశుద్ధ నామములో అడుగుచున్నాను తండ్రి.
ప్రియులారా, అలాగే ఏకీభవించండి.
ఆమేన్, ఆమేన్.
మీరు ఏ బలహీనతతో వచ్చారో, ఏ వ్యాధితో వచ్చారో, ఏ సమస్యతో మీరు వచ్చారో, అలాగే విశ్వాసంతో మీరు ఉండాలి. మీకు బలహీనతలు ఎక్కడెక్కడ ఉన్నాయో అక్కడ మీ కుడి హస్తాన్ని పెట్టుకోండి. Thank you Holy Spirit, thank you Holy Spirit. దేవా యేసయ్యా, నువ్వు స్వస్థపరచు దేవుడు తండ్రి. అయ్యా, నీ బిడ్డలు విశ్వాసముతో దేవా వారి కుడి హస్తాన్ని వారికి ఉన్న సమస్య మీద పెట్టుకొని ఉన్నారయ్యా తండ్రి. ఇప్పుడే వారి మీదకి మీ హీలింగ్ అనాయింటింగ్ ని దేవా, మీ స్వస్థపరిచే అభిషేకమును దేవా నేను రిలీజ్ చేస్తున్నాను ఇప్పుడే. నజరేయుడైన యేసుక్రీస్తు నామమున ఇప్పుడే సంపూర్ణమైన స్వస్థత శీఘ్రముగా కలుగును గాక. యేసు నామమున ఇప్పుడే స్వస్థత కలుగును గాక. ఎవరైతే దురాత్మల చేత పీడించబడుతున్నారో, ఎవరైతే మంత్రిక శక్తుల చేత పీడించబడుతున్నారో, సాతానా దేవుని బిడ్డల్లో వారి హృదయంలో వారి శరీరంలో ఉండడానికి వీలు లేదు. యేసు నామమున ఆజ్ఞాపిస్తా ఉన్నాను, యేసు నామమున ఆజ్ఞాపిస్తా ఉన్నాను. రా సైతాన యేసు నామమున ఇప్పుడే వారి దేహాలను విడిచి బయటికి రమ్మని ఆజ్ఞాపిస్తా ఉన్నాను. Thank you Holy Spirit. దేవా, మీ అగ్నిని రిలీజ్ చేస్తున్నాను ఇప్పుడే. Fire in the mighty name of Jesus. రా సైతాన యేసు నామమున ఒక్కొక్కటిగా యేసు నామమున బయటికి రావాలి ఇప్పుడే. Thank you Holy Spirit, thank you Holy Spirit. దేవా, ఇప్పుడే పూర్తిగా ప్రభువా వీరందరూ కూడా నీ నామమున ఫ్రీ అవును గాక. Be free in the mighty name of Jesus. యేసయ్యా, నీ దాసునైన నన్ను ప్రభువా, ఏ యోగ్యత లేని నాకు దేవా ఈ ప్రాంతంలో దేవా నీ దాసుని ద్వారా ప్రభువా మొట్టమొదటి అవకాశం ఇచ్చినందుకు నీకు స్తోత్రాలు. 10 సంవత్సరాలు క్రితం నేను ఆ పడిన ఆశ ఈ రోజున మీరు నెరవేర్చినందుకు మీకు స్తోత్రాలయ్యా. అందరి బట్టి మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ విన్న వాక్యం ప్రజల హృదయంలో పదిలపరిచి ఈ రోజున మీరు తెంపిన కట్లుగా మీకు స్తోత్రాలయ్యా. ప్రజలకు మీరు విడుదలిచ్చినందుకు మీకు స్తోత్రాలు, వారిని ఆశీర్వదించినందుకు మీకు స్తోత్రాలు, వారిని పరిశుద్ధపరిచినందుకు నీకు స్తోత్రాలు. ఈ రోజు నుండి ప్రభువా నీ బిడ్డల నూతనమైన సృష్టి. Thank you Holy Spirit. దేవా, ఈ కార్యం చేసినందుకు మీకు స్తోత్రాలు చెల్లిస్తూ వేదిక మీద ఉన్న దైవజనులకు ఆరోగ్యాన్ని ఇవ్వండి, ఆయుష్నివ్వండి, నెమ్మదినివ్వండి ప్రభువా. వారికి ఉన్న సమస్యల నుండి విడిపించండి, వారి పరిచర్యను అభివృద్ధి చేయండి, వారి సంఘ సరిహద్దులను విశాలపరచమని. అయ్యా, ఈ కూడిక ద్వారా మేము దీవించబడ్డాము, ఈ కూడిక ద్వారా మేము ఆశీర్వదించబడ్డాము అని చెప్పి గొప్ప సాక్ష్యాలు నీ దాసునికి వచ్చే కృపను దయచేయమని మా ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. ఆమేన్.
సంతోషం. దేవునికి మహిమ కలుగును గాక.